ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కంపారిజన్ స్టార్ట్ కాకుండా ఉండాలి గానీ ఒక్కసారి షురూ అయిందంటే మామూలుగా ఉండదు సీన్. లాస్ట్ దీపావళితో ముడిపెట్టి ఇప్పుడు కంపారిజన్ కనిపిస్తుంది. ఇందులో ఒకరు ఈ ఇయర్ సక్సెస్ చూశారు, ఇంకో హీరో మూవీ కోసం జనాలు వెయిటింగ్. ఇంతకీ మనం మాట్లాడుకుంటున్న ఆ రెండు సినిమాలు, ఆ ఇద్దరు హీరోల గురించి మీరు ఈ పాటికల్లా గెస్ట్ చేసే ఉంటారుగా. ఇంకెందుకు ఆలస్యం, let's have a look on it.
Last Diwali రేస్లో సూపర్ డూపర్ సినిమాగా మార్కులు కొట్టేసిన సినిమా లక్కీ భాస్కర్. ఏం తీశార్రా అనిపించేలా ఆడియన్స్ ని మెస్మరైజ్ చేసింది మూవీ. పీరియాడిక్ టచ్ ఉన్న రోల్లో సూపర్బ్గా చేశారు దుల్కర్. అప్పటిదాకా ఎక్కడో మలయాళ స్టార్ అన్న ఫీల్ని ఈ మూవీతో పూర్తిగా తుడిచిపెట్టేసి దుల్కర్ మనోడే అనిపించుకున్నారు. సేమ్ టైంలో రిలీజ్ అయింది కా సినిమా. కిరణ్ అబ్బవరం నటించిన ఈ సినిమా స్క్రీన్ ప్లే జనాలను కట్టిపడేసింది. ఏవన్నా నెరేట్ చేశారా బాస్ అంటూ ఒకరికొకరు చెప్పుకునే మౌత్ టాక్తోనే హిట్ చేసేశారు కా మూవీని. దీపావళి సెంటిమెంట్ ని ఈసారి కే ర్యాంప్ తో కంటిన్యూ చేశారు కిరణ్ అబ్బవరం. యూత్ఫుల్ కాంటెంట్ తో జనాల్లోకి వెళ్ళింది కే ర్యాంప్. మేము నమ్మిన థీమ్ జనాలకు కనెక్ట్ అయింది. ఇంత సక్సెస్ ఇచ్చినందుకు ఆనందంగా ఉందన్నారు కిరణ్. ఈ ఏడాది కాంతాతో ప్రేక్షకులను పలకరించడానికి రెడీ అవుతున్నారు దుల్కర్. ముందనుకున్న డేటుకొచ్చుంటే ఈ పాటికే సినిమా రిజల్ట్ మీద మనకు అవగాహన ఉండేది. కానీ మూవీ రిలీజ్ వాయిదా పడింది. నవంబర్ పద్నాలుగున రిలీజ్ కి రెడీ అవుతోంది. ఈసారి కూడా పీరియాడిక్ కాన్సెప్ట్ తోనే ప్రేక్షకులను పలకరించనున్నారు దుల్కర్. కాంతా ప్రమోషనల్ స్టఫ్ కి పాజిటివ్ ఫీడ్బ్యాక్ అందుతోంది. అది బాక్సాఫీస్ దగ్గర రిఫ్లెక్ట్ అయితే దుల్కర్ పక్కా తెలుగు హీరోగా సెటిల్ అయినట్లే.